ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రతిపక్ష వైఎస్ఆర్ పార్టీ ఇంకో ఉద్యమానికి తెరలేపింది. ప్రత్యేక హోదా కావాలని ఎన్ని ఉద్యమాలు చేసినా చివరకు ప్రత్యేక ప్యాకేజీతో సరిపెట్టుకున్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపింది. ఇక రెండవది, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విశాఖకు రైల్వే జోన్ ప్రకటిస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ హామీని కేంద్రం మరిచింది. దానికి అధికార పార్టీ పెద్దగా స్పందించట్లేదు. దీనికి కేంద్రం సుముఖంగానే ఉంది, వస్తుంది అని చెప్పడంతో తప్ప ఎటువంటి ప్రయోజనము లేకుండా పోయింది. దీనికి ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన రేపటి నుంచి 11 రోజుల పాటు అనకాపల్లి నుంచి భీమిలి వరకు పాదయాత్ర ఉంటుందని, దీంతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద ఎత్తున దీనిలో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొంటారని సమాచారం. ఇక అంబటి రాంబాబు, బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్ 11 రోజుల పాటు యాత్రలో పాల్గొనున్నారు. దీనికి అధికార టీడీపీ పార్టీ తప్ప మిగిలిన అన్ని వామపక్ష పార్టీల నుంచి మద్దతు లభించింది. ఇక